అడ్డం రాకుర్రే, అడ్డం రాకని, అడ్డం రాకని చెప్పు. దూరం జరుగు.
చంద్రబాబు చంద్రబాబు లో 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 లో
మెల్లగా మెల్లగా ఇటు పడతాయి. మెల్లగా. పసుపు బొట్టు ఆపకే కొబ్బరికాయ. కళ్ళు ఇప్పుడు కాదు, గొర్రె కోస్తారు.
గుమ్మడికాయ.
కొబ్బరికాయ కొబ్బరికాయ మేమే మేమే మేమే. మా అత్తమ్మ
వచ్చి కొబ్బరికాయ కొట్టుడు తను చెప్తాడు. మీరు రండి, ఇటు రండి.
ఈయననే కొట్టిండు ఎప్పుడైనా ఈయననే కొడతాడు.
ఓం నమో భగవతే. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనార్తే సంధ్యే దీపం పాయి మాం విద్యలక్ష్మి మోత్యలక్ష్మి నమోస్తుతే నమస్తుతే తీరణే శివగనే గౌరీ లక్ష్మీనారాయణ నమోస్తుతే నమస్తే. ఓం పాయి మాం పాయి మాం సూర్యనారాయణ భగవన్ నమ. ఉదయం బ్రహ్మస్వరూపం మధ్యాహ్నం మహేశ్వరం అస్తమయం స్వయం విష్ణుం దివాకర దివ్య భాస్కర ప్రభాకర పాలభాస్కర ఉషాచాయ సమేత సూర్యనారాయణ సమేత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఓం శాంతి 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 సర్వజనం శాంతి.
జగదంబే మాతా కీ, అన్నపూర్ణ మాతా కీ, మత్తడి పోచమ్మ తల్లికి.
అయ్యా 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 ఉన్నాడు. ఇంకా జర వెనక జర.
అక్క, అక్క, జరా జరా నువ్వు కొట్ట, మా వాళ్ళు ఉన్నారు, కొట్టు మావ.
రమణ రమన్ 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 రమన్.
మేము ఉండంగా నువ్వు ఎట్లా కొడతావు? నువ్వు నీ గుడిసె.
ఎవరికి వారు చేసుకుంటే దండగా, అందరం కలిసి చేసుకుంటే ఈ యొక్క ఊర పండుగ. నిజంగా ఈ యొక్క ఊర పండుగ అంత పార్టిసిపేట్ చేసుకోవడం నిజంగా మా యొక్క అదృష్టం. రూపాయి కన్నా రూపం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా కొనలేని ఈ యొక్క ఊర పండుగ యొక్క మహత్యం గొప్పది. నిజంగా ఈ యొక్క ఊర పండుగలో పాల్గొనడం మా నిజామాబాద్ సభ్యుల యొక్క నిజంగా మా అందరి అదృష్టం. ఈ గ్రామ నిజామాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో వెదజల్లాలని, వర్ధిల్లాలని నిజంగా మన యొక్క నిజంగా ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ నిజామాబాద్ పట్టణంకు అందరూ కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లాలని నిజంగా నిజామాబాద్ యొక్క పట్టణ యొక్క సభ్యులకు మరీ మరీ ఊర పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ నవీన్ కుమార్.
ఊర పండుగ పెద్ద పండుగ శుభాకాంక్షలు. ఇది ఆనవాయితీ వచ్చే పెద్ద పండుగ. వర్షాలు మన పొలాలు పంట మంచిగా పచ్చగా ఉండాలని కోరుకుంటూ దీంతో ఐచేతుల పోషవ, మత్తడి పోషవ మత్తడి మన మహాలక్ష్మి నగరము ఇదంతా శుభ మంచిగా ఉండాలని కోరుకుంటూ, ఇటువంటి పండుగలు చేసుకుంటూ మంచిగా అందరము సమృద్ధిగా బతకాలని, అందరం మంచిగా ఉండాలని కోరుకుంటూ, ఈ యొక్క పెద్ద పండుగ అందరికీ గ్రామ దేవతలకు మంచిగా ఉండాలని కోరుకుంటూ, మళ్ళీ దానితో పాటు అందరు కుల మతాలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ, నేను కులాలు, కుల సంఘాలు, కుల పెద్దలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు, ఇది అన్ని సమానంగా నిజామాబాద్లో జరుగుతున్న బట్టి ఊర పండుగ, పెద్ద పండుగ అనేటువంటి ఇంత దాకా వచ్చిన ఇంత మంచిగా భారీ వర్షాలు మంచిగా జరుగుతున్నాయి. అమ్మవారి నిజంగా చెప్తున్నా, ఇటువంటి అమ్మవారు దొరకది, ఈ ఆశీస్వాలు దొరకది. నిజంగా అమ్మవారైతే మనకు ఎప్పుడు 15 నుంచి మంచిగా వర్షాలు పడుతున్నాయి, సమృద్ధిగా రైతులు సంతోషంగా ఉన్నారు. ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతుంటాము. అందరికీ ఈ యొక్క పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ మనస్ఫూర్తిగా కోరుతున్న అందరూ ఆరోగ్య ఉండాలని, ఆరోగ్యం కోరుకుంటూ మీడియా వారికి, రాజకీయ నాయకులకు, పోలీస్ బందోబస్తుకు, ముఖ్యంగా అందరూ డే నైట్ కష్టం అందరికీ శుభాకాంక్షలు చెప్తూ పులోరి అని చెప్తున్నా.
ఆరోగ్య సౌకర్యంతో సౌకర్యంతో సంతోషంతో హ్యాపీగా ఉండాలి.
జై భవానీ మాతా.
ఇందూరు నగర ప్రజలందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు. నిజామాబాద్లో సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఊర పండుగ మహోత్సవం అనేది గత 8 దశాబ్దాలుగా జరుగుతున్నది. ప్లేగు వ్యాధి విస్తరిస్తున్న వేళ నిజామాబాద్లోని అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో ఒక చావడి ఏర్పాటు చేసుకొని అక్కడ కుల సంఘాలన్నీ ఏర్పడేసుకున్న అమ్మవార్లకు ఏదో ఒక రకంగా పూజలు చేయడం ద్వారా ఈ ప్లేగు వ్యాధి నివారించాలనే ఆలోచన విధానంతో సర్వ సమాజ్ కమిటీ అనే ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. గత 23వ తారీఖు మంగళవారం రోజు బండారు కార్యక్రమంతో ఈ ఊర పండుగ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మామిడి దుంగలను సేకరించి వర్ణదాత్రి వారి పెద్ద బజార్లోని వారి ఇంటి వద్ద ఈ అమ్మవార్ల అందరినీ ఒక మామిడి చెక్కులతో అమ్మవార్లను చెక్కి ఈరోజు నిజామాబాద్లోని అమ్మవార్లందరినీ ఒక నిర్మాణం చేయడం జరిగింది. నిజామాబాద్లో సర్వసమాజ్ కమిటీ ఆధ్వర్యంలో అర్ధరాత్రి చిన్నపల్లి గడి దగ్గర సరితో ఈ ఉత్సవం ప్రారంభం జరుగుతుంది. సరిలో నైవేద్యము, గోమాంసము, గో రక్తము మన మేక రక్తము, జొన్నలు అన్నిటినీ ఏర్పాటు చేసి ఈ సరిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సరి అనేది ప్రసాదంగా నిజామాబాద్లోని భక్తులందరూ భావిస్తారు. నిజామాబాద్లో మత్తడి పోషవ, మహాలక్ష్మమ్మ, ఐచర్ల పోషవ, అడెల్లి పోషవ, భోగాన్ సాయి, కొండలరాయుడు ఇట్లా ఈ విగ్రహాలన్నింటినీ మామిడి దుంగలతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నిటిని కిల్లా చౌరస్తాలో తేలుగద్దె వద్ద ఈ అమ్మవారిని అందరినీ తీసుకొచ్చి ప్రతిష్ఠించడం జరుగుతుంది. రాత్రి గావుతో కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. సర్నాపల్లి గడి నుంచి సరి తీసుకుపోయి ప్రసాదాలన్నింటినీ తయారు చేయడం జరుగుతుంది. అక్కడ ఈ అమ్మవార్లను పూజించి నిజామాబాద్లోని అన్ని అమ్మవార్ల గద్దెలకు చేర్చడమే ఈ ఊర పండుగ ముఖ్య ఉద్దేశం. ప్రతి దగ్గర అమ్మవార్లని గద్దెల మీదకి ఆహ్వానించడమే నిజామాబాద్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున నిజామాబాద్లో ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, అమ్మవారి ఆశీర్వాదంతో ఉండాలని మరియు ఒడ్డు గోద ప్రతిదీ ఆయురారోగ్యాలతో ఉండాలని, మనీ ప్రారంభ వర్షాలు సమృద్ధిగా పండాలని, నిజామాబాద్లోని నగర ప్రజలందరూ సుఖశాంతాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మా సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం మేమందరము అన్ని కుల సంఘాలు, ముఖ్యంగా మున్నూరు కాపు సంఘాలన్నింటినీ ఎక్కువగా ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. అందరి సహ సహకారాలతో ఈరోజు 23వ తారీఖు నుంచి ఈ రోజు వరకు ఈ అమ్మవార్ల ఊరేగింపు లాస్ట్ కార్యక్రమం ముగింపు వరకు కూడా అందరూ కూడా ఇలా ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. నిజామాబాద్ నగర ప్రజలు అందరికీ ఈ ఊర పండుగ శుభాకాంక్షలు. Thank you.